నమస్కారం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథి నవగ్రహాలలో కేతుగ్రహానికి ప్రీతిపాత్రమైన రోజని, ఆకస్మిక సమస్యలన్నీ తొలగింపజేసుకోవటానికి, అనుకోకుండా హఠాత్తుగా వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఆషాఢ శుక్ల చవితి సందర్భంగా కేతువుకు సంబంధించిన మంత్రజపం చేయాలని ధర్మసింధు, నిర్ణయ సింధు అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి జీవితంలో ఎప్పుడూ కూడా అనుకోకుండా కష్టాలు రాకుండా ఉండటానికి, తల్లిదండ్రులకు వచ్చేటటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడటానికి, కారణం తెలియని అనారోగ్య సమస్యల వల్ల వచ్చే ఇబ్బందులన్నీ తొలగింపజేసుకోవటానికి ఆషాఢ శుక్ల చవితి సందర్భంగా కేతుగ్రహానికి ప్రీతిపాత్రమైన స్నానం చేయాలి. కేతుగ్రహానికి ప్రీతిపాత్రమైన దానం ఇచ్చుకోవాలి. కేతువుకు ప్రియమైన ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. కేతుగ్రహానికి ప్రియమైన స్నానం ఎలా చేయాలంటే, మీ గృహంలో ఒక కంచు పాత్రలో నీళ్లు తీసుకోవాలి. కంచు పాత్ర అందుబాటులో లేని పక్షంలో స్టీలు బిందెలో అయినా నీళ్లు తీసుకోవచ్చు. ఆ నీళ్లలో దర్భలు, యవలు వీటన్నిటినీ కూడా వేసి, వేప చిగుళ్ళు కూడా కొన్ని వేసి, కుంకుమ పువ్వు కొద్దిగా ఆ నీళ్లలో కలిపి, ఆ నీళ్లు మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేయాలి. అలా స్నానం చేస్తే ఇది కేతుగ్రహానికి ప్రీతిపాత్రమైన స్నానం అవుతుంది. స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపాన్ని వెలిగించుకొని కేతువును ప్రసన్నం చేసుకోవటానికి ఓం ఖం కేతవే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠించాలి. అప్పుడు కేతుగ్రహం సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా మోదుగ చెట్టు ఆకులతో కుట్టిన విస్తరిలో ఉలవలను ఉంచి ఎవరికైనా దానం ఇవ్వాలి. అలా మోదుగ చెట్టు ఆకులతో కుట్టిన విస్తరి అందుబాటులో లేని పక్షంలో దానికి ప్రత్యామ్నాయంగా రాగి పాత్రలో అయినా సరే ఒక కేజీ ఉలవలు పోసి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలా దానం ఇస్తే అది కేతుగ్రహానికి ప్రీతిపాత్రమైన దానం అవుతుంది. అదేవిధంగా మల్లెపూలు కానీ, సంపంగి పూలు కానీ, ఖర్జూర పండ్లు కానీ, రేగి పండ్లు కానీ వీటిలో ఏవైనా సరే ఈరోజు దానమిస్తే కేతుగ్రహాన్ని సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే కేతువు సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఈరోజు సాయంకాలం పూట దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర గరిక పూసలు దర్భలు కలిపినటువంటి నీళ్లు పోసి రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి ప్రదక్షిణలు చేసి గృహానికి రావాలి. ఈరోజు పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రి సమయంలో ఆహారాన్ని స్వీకరించాలి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే ఆషాఢ శుక్ల చవితి సందర్భంగా నవగ్రహాల్లో కేతువును ప్రసన్నం చేసుకొని జీవితంలో ఎప్పుడూ కూడా ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా ఎలాంటి సమస్యలు రాకుండా ప్రశాంతమైన జీవితాన్ని కొనసాగించవచ్చు. అలాగే కేతుగ్రహానికి అధిష్టాన దైవం గణపతి కాబట్టి ఈరోజు గణపతి ఆలయ దర్శనం చేసుకోవటం, గణపతి ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించుకోవటం, గణపతి ఆలయంలో సంకటనాశక గణేశ స్తోత్రాన్ని పఠించడం కూడా ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే వేదములో సర్పసూక్తము అని ఒక ప్రత్యేకమైన సూక్తం ఉంటుంది. ఆ సర్పసూక్తాన్ని ఈరోజు గృహంలో ఎవరైనా పండితుల చేత పారాయణ చేయించుకున్నా లేదా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో సర్పసూక్తాన్ని పఠించినట్లయితే దానివల్ల విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కేతుగ్రహం సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈరోజు గృహంలో గణపతిని గరికపోసలతో పూజించటం, సింధూరం బొట్లు అలంకరించటం, లడ్డూలు గణపతికి నివేదించి వాటిని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా కూడా కేతువుకు అధిష్టాన దేవుడైనటువంటి గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ప్రధానంగా ఆషాఢమాసం శుక్లపక్షం చవితి తిథి నవగ్రహాల్లో కేతువుకు ఎంతో ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి ఆకస్మికంగా వచ్చే సమస్యల వల్ల కష్టాల పాలవుతున్న వాళ్ళు, నష్టాలు ఎదుర్కొంటున్న వాళ్ళు వాటన్నిటిని తొలగింపజేసుకోవటానికి, అనుకోకుండా హఠాత్తుగా జీవితంలో కష్టాలు రాకుండా ఉండటానికి, తల్లిదండ్రులకి ఎలాంటి అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు కలగకుండా ఉండటానికి కేతువుకు ప్రియమైన విధి విధానాలు పాటిస్తూ ఇంట్లో దీపం పెట్టాక ఏ మంత్రాన్ని చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం. మరి ఓం ఖం కేతవే నమః మంత్రజపం చేయండి. కేతువును ప్రసన్నం చేసుకుని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.